ఎక్కడికి వెళ్తావురా?
చంపేస్తారా మూసుకో.
సాజీ పట్టుకోవే. అలాగే సాజీ, చేతులు వెనక్కి లాగి పట్టుకో.
అలాగే
పట్టుకో. ఎక్కడికి వెళ్తారు బాణ పట్టేసుకొని?
వదలవే.
బంగారం కొంటానని నాతో చెప్పి నాటకాలాడి ఇప్పుడు మీ అమ్మని రప్పిస్తావురా?
అది రావలేదు. అబ్బా అయ్య చేయలేదు.
అమ్మా, ఏం Plan వేసావురే?
నిజంగా నా Plan అది కాదు.
అది కాదంటక్కా, ఇంకో Plan ఉన్నట్టుంది.
నువ్వు నోరు మీద బారు కప్పలా నోరేసుకుని ఊరికి అరుస్తా ఉంటా.
చెప్పు, ఇప్పుడు మీ అమ్మ ఎందుకు వస్తుంది చెప్పు.
పజలతో చెప్తా, ఏమన్నా తెలీదు.
ఎందుకు రమ్మన్నావు?
గుర్తొచ్చింది, మా నాన్న తీర్థయాత్రలకు వెళ్తాడట, ఇంట్లో ఒకతే ఉంటుందని రమ్మన్నాను.
అవునా, ఉండు, నా ఫోన్ ఎక్కడుంది?
ఏం చేస్తున్నావే? వదలవే. ఎవరికే చేస్తున్నావు?
హలో మామయ్య గారు, ఎక్కడున్నారు?
నేను ఇంట్లోనే ఉన్నానమ్మా.
తిట్టాడు.